ఓ అమ్మ జరుగు.
ఏం పేరు నీ పేరు?
నరేందర్.
ఏం పేరు నీ పేరు?
నరేందర్.
నరేంద్ర. ఎక్కడ మీది?
గోవిందపల్లి.
గోవిందపల్లి. ఏం అసలు ఏంది నీ వెనక ఆటోలో ఆటో వెనక?
ఈ ఆవు మా రాత్రి పిల్లల్ని ఇన్స్పెక్ట్ వచ్చేసి ఇంటికాడికి వెళ్ళి తీసుకుపోతుంది బస్ స్టాండ్లో.
ఉమ్. ఎక్కడ దొరికింది మరి? Bus stand. ఉమ్. ఇప్పుడు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది నీకు? ఇట్లా ఆవు దూడని తీసుకొచ్చి మళ్ళీ ఆవును పట్టుకున్న వాళ్ళని ఎందుకు వచ్చింది ఆలోచన?
తల్లి లేనిది పిల్ల రాదు కదా, పిల్ల లేని తల్లి రాదు కదా.
ఉమ్.
మళ్ళీ పాలు సేపులకు వస్తాయి.
పాలు బాగానే ఇక ఉడుకుందని ఇక్కడ తీసుకొచ్చి.
ఉహుం.
ఓ అమ్మ జరుగు.
ఏం పేరు నీ పేరు?
నరేందర్.
ఏం పేరు నీ పేరు?
నరేందర్.
నరేంద్ర. ఎక్కడ మీది?
గోవిందపల్లి.
గోవిందపల్లి. ఏం అసలు ఏంది నీ వెనక ఆటోలో ఆటో వెనక?
ఈ ఆవు మా రాత్రి పిల్లల్ని ఇన్స్పెక్ట్ వచ్చేసి ఇంటికాడికి వెళ్ళి తీసుకుపోతుంది బస్ స్టాండ్లో.
ఉమ్. ఎక్కడ దొరికింది మరి? Bus stand. ఉహుం. ఇప్పుడు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది నీకు? ఇట్లా ఆవు దూడని తీసుకొచ్చి మళ్ళీ ఆవును పట్టుకున్న వాళ్ళని ఎందుకు వచ్చింది ఆలోచన?
తల్లి లేనిది పిల్ల రాదు కదా, పిల్ల లేని తల్లి రాదు కదా.
ఉమ్.
మళ్ళీ పాలు సేపులకు వస్తాయి.
పాలు బాగానే ఇక ఉడుకుందని ఇక్కడ తీసుకొచ్చి.
ఉహుం.